దేశమంతా చూస్తోంది నిజమే. jagan గారి పీపీఏల రద్దు అంశం పార్లమెంటులో ప్రస్తావనకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోలార్ మరియు పవన విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయడం లేదా పునఃసమీక్షించాలని తీసుకున్న నిర్ణయాల ప్రభావం ఏమిటని తెదేపా ఎంపీ గల్లా జయదేవ్ అడిగిన ప్రశ్నపై కేంద్ర పునరుత్పాదక మంత్రి ఆర్కే సింగ్ సమాధానమిస్తూ jagan గారి చర్యలు పెట్టుబడిదారుల నమ్మకాన్ని దెబ్బతీశాయని అన్నారు. దేశంలో సౌర, పవన విద్యుత్ రంగాలకు ఇదొక విఘాతమన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇక ఈ రంగాల నుంచి పెట్టుబడులు రావడం గగనమే అన్నారు. అది సంగతి. jagan గారి గురించి దేశమంతా చర్చిస్తోంది అని ycp మంత్రి ఈ మధ్య అన్నది నిజమే అన్నమాట. తాజాగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్న ఉద్ధవ్ ఠాక్రే సైతం మన jagan గారిలా ఉండొద్దు అన్నారు. దేశమంతా ap గురించే మాట్లాడుతోంది. కాకపోతే ఒకప్పుడు ఎక్కడికెళ్ళినా చంద్రబాబు గారి విధానాలను ఆదర్శంగా తీసుకోండి అనేవారు. ఇప్పుడు jagan గారిలా మాత్రం ఉండొద్దని చెప్తున్నారు. అదే తేడా.